చిన్న చిన్న టిప్స్ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అందులో ఇది ఇవి తెలియని వారికి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఒక్కసారి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ప్రతి ఇంట్లో బనానాస్ అయితే ఉంటాయి కదా, అవి కూడా వాటిపై చిన్న చిన్న ఫ్లైస్ అయితే అంటే దోమలు వాలుతాయి.
ఇక్కడ పెట్టినా
అలా వాలకుండా ఉండడానికి ఆ బనానాస్ అంచున నాప్కిన్ లేదా పేపర్ పెట్టి రబ్బర్ పెడితే వాటిపై ఫ్లైస్ వాలకుండా ఉంటాయి అండ్ ఎక్కువ రోజులు పాడవకుండా నిల్వ ఉంటాయి.
నెక్స్ట్
నెక్స్ట్ టిప్ వచ్చేసి యాపిల్. మనం యాపిల్ కట్ చేసిన వెంటనే కలర్ చేంజ్ అవుతాయి కదా, అలా చేంజ్ అవ్వకుండా ఉండడానికి ఒక బౌల్లో వామ్ వాటర్ కొద్దిగా ఉప్పు వేసి ఈ యాపిల్ పీస్ని అందులో వేయాలి. వేసి వాష్ చేయాలి. అలాగే పిల్లలకు స్నాక్ లాగా పెడితే కలర్ చేంజ్ అవుతాయి కదా, సో అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, అసలు కలర్ చేంజ్ కాదు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ టిప్ మీకు కూడా చాలా నచ్చుతుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి గ్రేప్స్. గ్రేప్స్ పై dirt and chemicals white parts ఉంటాయి కదా, అవి ఎలా రిమూవ్ చేసుకోవాలో చూద్దాము. సింపుల్గా క్లీన్ చేసుకోవాలంటే వెనిగర్, సాల్ట్ ఇవేవి యాడ్ చేయకుండా ఒక బౌల్లో ల్యూక్ వామ్ వాటర్ తీసుకొని గ్రేప్స్ వేసి ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేయండి. హార్డ్గా రబ్ చేయకండి, గ్రేప్స్ సాఫ్ట్ ఉంటాయి కాబట్టి బ్రేక్ అవుతాయి. సోక్ టైం ఎక్కువ పెట్టకండి, టేస్ట్ చేంజ్ అవుతుంది. చపాతీ చేసేటప్పుడు కౌంటర్ టాప్ మొత్తం మెస్సీ మెస్సీగా అవుతుంది కదా, అందుకని ఈ మ్యాట్ని ఆన్లైన్లో తీ పర్చేస్ చేసుకోండి, నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చపాతీ చేస్తుంటాం కదా, మనము ఒకదానిపై ఒకటి వేస్తుంటే కింద తడి వచ్చేసి ఆ చపాతీని తినడానికి కూడా ఇష్టపడరు కదా, అందుకని చపాతీలు చేశాక ముందుగా ప్లేట్లో వేసేటప్పుడు హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టండి. ఆ తర్వాత చపాతీలను వేసుకోండి, అసలు తడి ఉండదు. చపాతీలను చేసే ముందుగా చపాతీ డౌని ఇలా పీసెస్లా కట్ చేసి తీసుకుంటే ఈజీ అవుతుంది. ఎట్ the time అన్ని చపాతీలు ఈక్వల్గా వస్తాయి. ఇలా ఈక్వల్గా చేశాక చపాతీ పొడి పిండిని సపరేట్గా ప్లేట్ పెట్టకుండా ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం చపాతీలు చేసినప్పుడల్లా ఈజీ అవుతుంది.
నెక్స్ట్
టిప్ వచ్చేసి మనం వెజిటేబుల్ కట్ చేసిన తర్వాత వేస్ట్ పార్ట్స్ని కింద పడేయకుండా ఒక బాక్స్లో వేసి ఆ తర్వాత డస్ట్బిన్లో ఒకేసారి వేయడానికి ఈజీగా ఉంటుంది అండ్ క్లీన్గా కూడా ఉంటుంది. మనం వాడే పిండి బయటే ఉంటే పురుగులు పడతాయి కదా, అలా అవ్వకుండా ఉండడానికి బిర్యానీ ఆకును వేసి చూడండి, అలా అవ్వకుండా ఉంటుంది. పాలపై మీగడ మందంగా రావాలంటే పాలు వేడి చేశాక చల్లార్చాక ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి. మనం వెల్లుల్లి పొట్టు తీయడానికి చాలా శ్రమ పడుతుంటాం కదా, డే మొత్తం దానికే సరిపోతాం కదా, అలా అవ్వకుండా ఉండడానికి ఉప్పు నూనె రాసి వెల్లుల్లికి ఎండకు ఒక వన్ అవర్ పాటు పెట్టాలి. పెట్టిన తర్వాత టవల్లో ఇలా మేము చూ చూపిస్తున్నట్టుగా అలా కొట్టాలి. కొడితే మొత్తం పొట్టు మొత్తం ఎగిరిపోతుంది. అసలు తీయాల్సిన పనే అవసరం తీయాల్సిన అవసరమే ఉండదు. ఎక్కడన్నా ఒక చోట ఉండిపోతే అది ఇలా రబ్ చేస్తే అది ఊరికనే ఊడిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇందులో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్లో చెప్పండి. Please like, share and subscribe.